సాయినాథుడిది తల్లి ప్రేమ కాదండోయ్, కోటాను కోట్ల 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 తల్లుల ప్రేమ. బాబా ప్రేమ అంత గొప్పది. బిడ్డలు బాధపడితే చూడలేరు, వారి కర్మని ఇట్టే తొలగించేస్తూ ఉంటారు. వారు ఏదడిగితే అది ఇస్తూ ఉంటారు. ఔరంగాబాద్కర్ భార్య సంతానం గురించి బాబా దగ్గరకు వచ్చారు, అనుగ్రహించేశారు. ఠక్కర్ తరంసే కాకా మహాజని యజమాని. ఈ కాకా ఎందుకు అస్తమానం షిరిడి వెళ్తూ ఉంటాడు? ఆయన అంత మహనీయుడా? సరే, లీలలేమన్నా చేస్తారేమో చూద్దాము అని షిరిడి వెళ్తారు. ఈయన వచ్చింది లీలలు చూడ్డానికే కదా. సాయినాథుడు చేసి చూపించారు. గింజలు ఉన్న ద్రాక్ష పళ్ళని గింజలు లేని ద్రాక్ష పళ్ళుగా చేసి లీల చూపించారు. అయిపోయింది. భక్త భీమాజీ పాటిల్ క్షయవ్యాధితో బాగా బాధపడుతూ బాబా దగ్గరకు వస్తే ఆ క్షయవ్యాధి ఎలా పోయిందో కూడా తెలీదు. ఇలా అందరి కర్మలు తొలగిస్తూ వారు అడిగినవన్నీ ఇస్తూ ఉంటారు. అదే చిన్న పిల్లలైతే వారి కర్మని ఈయన శరీరం మీదకి తీసుకుంటారు. కాపడ్డే, శ్రీమతి కాపడ్డే బాబుకు జ్వరంగా ఉంది బాబా అని వెళ్తే తన కఫ్ని పైకెత్తి చూపిస్తారు. ఏమి జ్వరమో, కోడి గుడ్డంత బొబ్బలు నేను తీసుకున్నాను, నాకు చూడు అని తన చెయ్యెత్తి చూపిస్తారు. ఎక్కడో కొలిమిలో పడ్డ బిడ్డ కాలిపోకుండా ద్వారకమాయిలో కూర్చొని దునిలో చేయి పెట్టి అక్కడ బాబుని రక్షిస్తారు. చిన్నపిల్లల కర్మ అయితే ఈయన తీసుకుంటున్నారు. పెద్దవాళ్ళదైతే పెద్దదయ్యేది చిన్నదిగా చేసి ఆ కర్మని తొలగిస్తున్నారు. సో బాబా ఏది అడిగితే అది ఇస్తున్నారు కదా. మనం ఏమడగాలి బాబాని? కాకాసాహెబ్ దీక్షిత్ గారు ఇది తెలుసుకున్నారు. మొట్టమొదట సాయినాథుణ్ణి చూడగానే ఆయన కాలి కుంటితనం బాగు చేసుకోవాలి అనే సమయంలో షిరిడీకి వచ్చి బాబాను ఆశ్రయించారు. కాలి కుంటితనం ఉంటే ఉన్నది, మనసు కుంటితనం పోవాలి నాకు అని బాబాను ఏది అడగాలో ఆయన అదే అడిగారు. ఏమైంది చివరికి? కాకా, నిన్ను అంత్య సమయంలో విమానంలో తీసుకొని పోతాను అని చెప్పారు బాబా. అదే కదా జరిగింది. రైల్లో ప్రయాణిస్తూ ఉండగా బాబా గురించి మాటలు మాట్లాడుతూ హేమాడ్ పంత్ భుజం మీద తలవాల్చి ఏ ప్రయాస లేకుండా అలా వెళ్ళిపోయారు. ఇది కదా కావాల్సింది. ఎవరైతే బ్రహ్మజ్ఞానం గురించి వస్తారో ఆ రోజు నాకు పండుగ, వారు నాకు ప్రియమని చెప్పారు. అది కాకాసాహెబ్ దీక్షిత్ గారు తెలుసుకున్నారు.
ఇంకా అర్థం కావాలి అంటే మనకి ఒక మహారాజు దర్బారులో సంతోషంగా ఉన్న సమయంలో ఆయన్ని కలిసే అవకాశం వచ్చింది. మనం ఏమడగాలి ఆయన్ని? మహారాజా మహారాజా, నాకు ఒక చిన్న న్యూట్రిన్ చాక్లెట్ ఇస్తారా, లేకపోతే ఒక ఫైవ్ స్టార్ చాక్లెట్ ఇస్తారా అని అడిగితే అసహ్యంగా ఉండదు? ఇది కూడా అంతే. బాబాని మన బాధలు తొలగించుకోవడానికి సంతానము, ఇల్లు, వ్యాపారము, అభివృద్ధి, వ్యాధులు, బాధలు ఇవి అడగాలి. ఆయన అడగకపోతే ఎవరిని అడుగుతాము? కానీ వీటితో పాటు పరమార్థాన్ని కూడా అడగాలి. దీక్షిత్ గారిలాగా ఏది సాధించడానికి వచ్చా మానవ జన్మ తీసుకొని కదా, అది అడగాలి. అంతటి సామ్రాట్ పరమార్థాన్ని ఇట్టే సెకండ్లో ఇవ్వగల సామ్రాట్ ఎవరైనా ఉన్నారు అంటే అది సమర్థ సద్గురు సాయినాథుడు మాత్రమే ఇవ్వగలరు. కాబట్టి మనం ఏమి అడగాలో అన్నది మన విచక్షణ మీద ఆధారపడి ఉంటుంది. ఓం సాయిరామ్.